Hi friends, welcome back to my your channel. మనం చెప్పుకోబోయే టిప్ ఏంటంటే, బట్టలు రోజు ఐరన్ చేసుకుంటాం కదా డైలీగా. అప్పుడు ఇది ఉంటుంది ఉంది కదా, ఇగో ఇలా మర ఇలా గీతలు సార్కలు ఇలా పడి ఉంటాయి కదా, ఇవి పడినప్పుడు స్మూత్గా రాదనమాట. ఐరన్ చేసినా కొంచెం స్మూ గరుకులు గరుకులు వస్తుంటుంది, రాకుంటుంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇగో దీని మీద కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, మనం పేస్ట్ వాడుకునే పేస్ట్ దీనికి ఇలా అప్లై చేసేసుకోవాలి. దీని మీద కొంచెం సాల్ట్ వేయాలి. చూసారు కదా, దీని మీద కొంచెం సాల్ట్ వేసి ఇక మొత్తం ఇలానే ఇలానే వేసుకోవాలి. స్విచ్ ఆన్ చేయాలి. చూసారు కదా, స్విచ్ ఆన్ చేసి మొత్తం ఇలా మొత్తం ఇలా అనేసుకోవాలి. దీనికి ఇలా ఇలా ప్లేట్ చేసుకోవాలి అంతా. వేసుకొని ఒక క్లాత్ తీసుకొని ఇలా చేసుకోవాలి అంతా. చూసారు కదా, మొత్తం ఇలా చేసుకుంటే చూడండి కొత్త దానిలా ఉంది. చూసారు కదా ఎలా ఉందో. ఇంత పేస్టు కొంచెం సాల్ట్ వేసుకొని ఇట్లా గీతలు అవి పడ్డప్పుడు ఇలా వేసుకుంటే సరిపోతుంది నీట్గా క్లారిటీగా. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.